కాబట్టి అతను సన్మానిస్తానన్నాడు, అతను బహుమానాలు ఇస్తానన్నాడు. దానికోసం ఏం చేశాడంటే ఇశ్రాయేలు ప్రజలను ఎలా పాడు చేయాలో అన్నట్టు ఆలోచన చేశాడు. కాబట్టి ఏమైపోయాడట? దేవుని యొద్ద కోరుకున్న దాన్ని అతను పొందలేకపోయాడు, ఖడ్గం చేత చనిపోతూ వచ్చాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు ఏమనంటే, స్తుతియాగము అర్పించేవాడు నన్ను మహింపరుచున్నాడు, దేవుని రక్షణ అతను కలిగినట్లుగా అతను ఏం చేస్తున్నాడు? మార్గము సరళం చేసుకున్నాడు. చూడండి, ఇజ్రాయేల్ కాలంలో దేవుని వాక్కు అనేదట ప్రత్యక్షమయ్యేది కాదట, చాలా అరుదుగా ప్రత్యక్షమయ్యేదట. అలాంటి దినాల్లో ఒక స్త్రీ వచ్చి ఆ మందిరంలో ఆ మూల కూర్చుని ఏదో కళ్ళు మూసుకుని ఓ కన్నీరు కారుతూ ఏదో అంటుంది. ఆ చూసే వాళ్ళకి ఎలా కనపడుతుందంటే తాగేసి ఏదో మాట్లాడుతున్నారంటే
మా బాబు కాలేజ్ పెట్టిండ్రంట తమిళ్ది.
ఆ.
కనపడుతుంది. ఎలా కనపడుతుందండి?
దాంట్లో ఉందది.
ఏదో తాగి వచ్చి ఉంటున్నది
పాడేశారా?
ఉమ్.
మందిరానికి అలా కనిపిస్తుంది.
ఏమన్నారు?
కనిపిస్తుంటే వెంటనే ఈయన అన్నాడట, ఈ దైవజనుడు ఏమనంటే, ఎంతసేపు నువ్వు మత్తురాలు అయి ఉంటావు అని అడిగాడు.
Can never miss cover of twenty ten వాళ్ళ in Sun Music the singer stage personal to show inspired at the twenty eighteen performance
ఎంత రోషం కలిగినోడు అంటే అతను ఏమనుకున్నాడంటే, ఎవరో మత్తురాలే వచ్చారు దేవుని మందిరంలో కూర్చొని ఇలా రాకూడదు కదా అని ఉద్దేశంతో ఎంతో కటువుగా చెప్తూ వచ్చాడు.
the song voice is so strong. It's like
అదేనా?
ఏదో కటువుగా చెప్పిన ఈ వ్యక్తి ఆ ఆ స్త్రీ మాట్లాడుతూ వచ్చింది, అయ్యా నేను
they are singing directly to my soul అంట.
ఉమ్.
మత్తురాలను కాలేదు, నా మనోవ్యాకులతను బట్టి మాట్లాడుతున్నాను అంతే.
కానీ నా దాంట్లో రికార్డ్ చేసి పోస్ట్ చేద్దాం మనం యూ- యూట్యూబ్లో.
Thank you glory to God అని పెట్టిన.
నీ దాసుని నాకు సంతానం లేదయ్యా, యెహోవా నాకు సంతానం ఇస్తే ఆ బిడ్డను ఏం చేస్తాను, దేవుని కొరకు ఇస్తాను అని అడిగాడు.
ఇంకొద్దులే, ఇంకా అది కొట్టదు కానీ డైరెక్ట్గా రికార్డ్ చేద్దాం. అదేనా?
ఎవరావిడి? హన్నా. కాబట్టి ఏలీ అనేటువంటి ఈ ప్రవక్త ఎలా ఉన్నాడంటే, దేవుని మందిరంలో
సూర్య సింగ్ అంట. సూర్య సింగ్.
సూర్య సింగ్ సూర్య సింగ్ చేసాడా?
కేవలం ఒక స్త్రీ ఆమె మత్తురాలే ఉన్నదేమో అనుకుని ఆమె ఖండించాడు.
సూర్య సింగ్. This cover song giving all chills.
అంత రోషం కలిగినటువంటి దైవజనుడు.
The singer's incredible vocal range is taking you an emotional journey అంట.
ఈ దైవజనుడు కుటుంబం ఎలా ఉందంటే పిల్లలంట మాట వింటలేదంట.
The singer's pleasing dispassionate and effortless atmosphere sparkles అంట.
దేవుని వాక్యంలో రాయబడింది, వారు యెహోవాను ఎరగని దుర్మార్గులు అని రాయించాడు దేవుడు. ఎలాంటి దుర్మార్గులు.
సంవత్సరం దేవుడికి మంచి వాయిస్
కానీ ఈ దుర్మార్గులు ఏం చేస్తారట? సేవ చేస్తున్నారట. వాళ్ళకి దేవుడు పెట్టిన పేరేంటి? దుర్మార్గులు. ఈ దుర్మార్గులు ఏం చేస్తున్నారు? దేవుని సేవ చేస్తున్నారు.
నువ్వే వినిపించేది.
ఎంత సేవ ఎంత భయంకరం అంటే, ఆ ప్రజలు బలి అర్పణ తెస్తే
కొద్దిగా మనకు ప్రాక్టీసింగ్గా అలవాటు అవుతుంది.
అదే
మొట్టమొదట మాకు ఇవ్వాలి, మొట్టమొదటి మాంసం మాకు ఇవ్వాలి.
నువ్వు చేసుకోవచ్చు.
కాదురా బాబు ఒక్క నిమిషం ఆగండి, కొంచెం బలిపేట మీద అలా కొంచెం వేసి ఇచ్చేస్తారు.
నార్మల్ దేవుడి పాటలు కాదు, సినిమా పాటలు ఉంటాయి ఇగో దేవుడి పాటలు వస్తూనే ఉంటాయి.
లేదు లేదు, బలిపేట వేసిన తర్వాత అయితే మాకు వద్దు, మాకు ముందు కావాలి, దేవుడి తర్వాత మేము.
ముందు ఆ- ఆ పాట ఏంటంటే నేను ఎందుకంటే నాకు
నీకు వస్తుంది డైరెక్ట్గా.
ఆహా.
నేనే కొడితే
ఆ.
అలా ఆ ప్రజల దగ్గర అలా అడుగుతుంటే ఇశ్రాయేలు ప్రజలకట్ట అసహ్యం వేసిందట.
వస్తుంది. లోడ్ లోడ్ సింబల్ ఉంది చూడు, ఇది లోడ్, ఇది రాదు మళ్ళీ డైరెక్ట్ సింగిల్
ఛీ, దేవునికి అసలు అర్పణే తేకూడదు అనుకున్నారట. దేవుడికి అర్పణ
కనెక్టింగ్ చేస్తే
అంటే కొన్ని పెట్టారు, పెట్టని యూట్యూబ్లో చూసుకోవచ్చా?
తేయడానికి ప్రజలు అసహ్యించుకున్నారట. అలాంటి ప్రవర్తన కలిగిన పిల్లలు.
చూడొచ్చు. ఆల్మోస్ట్ ఉంటుంది.
ఇంకెలాంటి దేవుని మందిరానికి వచ్చిన స్త్రీలతో వ్యభిచారం
ఎప్పుడు పెడతారంట మీకు?
ఏమో ఫస్ట్ ఫస్ట్
చేస్తున్నారట వాళ్ళు. ఈ సంగతులన్నీ తండ్రికి వినబడ్డాయట.
రెగ్యులర్ రెగ్యులర్ పెట్టలే, ఎందుకంటే ఎక్కువ సాయంత్రం ఏంటంటే మంచి సంగీతం అంతా అద్భుతంగా ఉండాలి, ఒరిజినల్ అంత అద్భుతంగా పాటలు ఉండవు.
తండ్రి పిలిచి అడిగాడట, ఒరే నాయన, నాకు వినబడుతున్న సంగతులు సరైనవి కాదురా, మీ బ్రతుకు మార్చుకోండిరా అని అడుగుతూ వచ్చాడట. అయితే వారు ఆ తండ్రి మాట వినలేదట.
ఇది ఒక ఉంది కదా, ఎవరో పాడి పెట్టింది దీన్ని.
కారణం ఏంటంటే అక్కడ రాయబడింది, యెహోవా వారిని సంపనుద్దేశించును అనే మాట రాయబడింది.
సెర్చ్ చేసుకొని పాడి పెట్టి వాళ్ళు పాడినారు అంటే మ్యూజిక్ వస్తుంది.
నేను చదువుదాం ఆ మాట, సమూయేలు మొదటి గ్రంథము
ఒరిజినల్ ఉండదా?
అంటే రివర్బ్ అవుతుంది హాల్లో వచ్చినది.
ఉమ్.
అది కాదు, ఇది చెప్తా. ఒక హాల్లో నుంచి వచ్చినట్లేదు.
సమూయేలు మొదటి గ్రంథము
వాడికి రికార్డ్ చేసింది ఈ మ్యూజిక్ నేను. ఇప్పుడు నేను నీ దాంట్లో రికార్డ్ చేస్తున్నట్టు. అట్లా.
రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
ఈ జనుల ఈ జనుల ముందర మీరు చేసిన చెడు కార్యములు నాకు వినబడ వినబడుచున్నవి.
వినబడినవి.
ఇలాంటి కార్యములు మీరెందుకు చేయుచున్నారు? నా కుమారులారా, ఇలాగు చేయవద్దు. నాకు వినబడినది మంచిది కాదు. యెహోవా జనులను మీరు అతిక్రమింప చేయుచున్నారు. నరునికి నరుడు తప్పు చేసిన యెడల దేవుడు విమర్శ చేయును గాని, ఎవరైనాను యెహోవా విషయంలో పాపము చేసిన యెడల వాని కొరకు ఎవడు విజ్ఞాపనము చేయును అనెను. అయితే యెహోవా వారిని సంపద
సంపదల చిండును గనుక
సంపదలిచిందరు గనుక వారు త- తమ తండ్రి యొక్క మొరను వినకపోయి.
చాలండి. కాబట్టి తండ్రి మొరపెట్టుకున్నా సరే వాళ్ళ ఇంట లేదు. కారణం ఏంటంటే సావుకు సిద్ధమయ్యారు. అర్థమవుతుందండి? కాబట్టి ఇంత రోషం కలిగినటువంటి దైవజనుడు, ఒక్క స్త్రీని ఇంత గట్టిగా అడగలిగినటువంటి దైవజనుడు ఏం చేయలేకపోయినాడు? తన బిడ్డను దారిలో పెట్టుకోలేకపోయినాడు. అడిగాడంతే, ఒరే ఇది మంచిది కాదురా నాయన, నాకు ఎలా వినపడుతుంది, ఇది మంచిది కాదురా, ఇలా చేయకండి రా అని చెప్పాడు. ఆ తండ్రి ఏం చేశాట? గద్దించాడని రాయబడలేదంట, మొర్ర పెట్టాడని రాయబడలేదు, బతిమాలాడు. అక్కడ చూస్తే అన్నాను ఏం చేశాడు?
అది ఏందిరా బాబు మళ్ళా?
గద్దించాడు.
అదేంది? రికార్డ్ చేస్తున్నాను.
ఇక్కడ బిడ్డల దగ్గరకు వచ్చేసరికి బతిమాలుతాడు. చూడండి, చాలా మంది ఏం చేస్తారంటే బయటతో మాట్లాడి చాలా కఠినంగా మాట్లాడతారు దేవుడి విషయంలో, ఇలా చేయకూడదు అలా చేయకూడదు అంటారు.
ఆ.
ఇంటి విషయానికి వచ్చేసరికి మన ఇంట్లో సంగతి లేదు, అంత కఠినంగా మాట్లాడగలుగుతున్నామా?
నాకు సాంగ్ స్టార్ట్ చేస్తాను. మరి అది వస్తుందా రాదా?
అంత కఠినంగా నిలబడగలుగుతున్నామా? అలా నిలబడలేకపోయాడు. కాబట్టి ఏం జరిగిందట? ఇశ్రాయేలు ప్రజలకి యుద్ధం వచ్చిందట. ఎవరితో? ఫిలిష్తీయులతో.
సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల ధ్వనములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన.
ఫిలిష్తీయులతో యుద్ధం వస్తే ప్రజలందరూ యుద్ధానికి వెళ్ళారు. యుద్ధంలో నిలబడ్డారంటే నిలబడలేదు. ఏమయ్యారు? కూలిపోయారు. రండి చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం నాలుగవ అధ్యాయం రెండవ వచనం చివరి భాగం.
ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయుల మీద తమ్మును యుద్ధ ప్రముఖులుగా తీర్చుకొనగా వారు యుద్ధములో
సుమధుర స్వరముల గానాలతో,
కలుసుకున్నప్పుడు
కలిసిన కలిసినప్పుడు ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల ఎదుట ఓడిపోయి యుద్ధ భూమిలోనే ఆ, ఎక్కువ తక్కువ నాలుగు వేల మంది హతులైరి.
వేలాది దూతల ధ్వనములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా
ఎంతమంది చచ్చిపోయారండి?
నాలుగు వేల మంది
ఆరాధన.
నాలుగు వేల మంది చచ్చిపోయారు. ఎవరు చచ్చిపోయారు? ఫిలిస్తీన్లు అండి?
కాదు, ఇశ్రాయేలు.
మహిమానందము నవ పరవశ.
ఇశ్రాయేలీ చచ్చిపోయారు. యుద్ధం జరిగింది, యుద్ధంలో ఇశ్రాయేలు ప్రజలు చచ్చిపోయారు. తర్వాత ఏం జరిగిందట? తర్వాత వచ్చింది
కాబట్టి ఆ, జనులు పాలెంలోనికి తిరిగి రాగా ఇశ్రాయేలీయుల పెద్దలు, యెహోవా నేడు మనలను ఫిలిష్తీయుల
తిరిగి రాగా ఇశ్రాయేలీల పెద్దలు
బయట ఆగిపోయింది.
ముందర ఎందుకు ఓడించెను?
ఎందుకు ఓడించును? షిలోకులోనున్న యెహోవా నిబంధన మందసమును మనము తీసుకుని మన మధ్య ఉంచుకుందాము రండి.
షిలోహులోనున్న యెహోవా నిబంధన మందసమును మనము తీసుకొని మన మధ్యన ఉంచుకుందుము రండి అని, అది మన మధ్య నుండిన ఎడల అది శత్రువుల చేతిలో నుండి మనలను రక్షించి
లిరిక్స్ వస్తాయి అక్కడ.
రక్షించును అన్నారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే, దేవుని మందసం లేదురా మన దగ్గర, ఆ మందసం లేక ఇదంతా జరిగింది, కాబట్టి మందసాన్ని తెచ్చుకుందాం మనము.
ఇంకా ఇయర్ ఫోన్స్ ఏమైనా ఉంటే వీడియో వీడియో కూడా తీసుకోవచ్చు.
మందసాన్ని తెచ్చుకుంటే మందసం ఏం చేస్తుంది?
మనల్ని
శత్రువుల చేతుల్లో ఉన్న వాళ్ళని రక్షిస్తుంది అన్నారు.
ఫుల్ స్క్రీన్ వస్తుందా?
మందసాన్ని తెచ్చారట.
ఫుల్ స్క్రీన్ వస్తుందా వీడియో చూస్తున్నప్పుడు?
మందసం తెస్తే ఏమైంది? వాళ్ళు ఏం చేస్తారట ప్రజలు?
ఎలా అయితే అలాగే వస్తుంది.
రండి, దేవుని యొక్క వాక్యం మనం చూసినట్లయితే ఏడో వచనం, ఆరు ఏడు వచనాలు.
ఫుల్ స్క్రీన్ అంటే ఇప్పుడు కింద చూస్తున్నావు కదా, స్క్రీన్ మొత్తం వస్తుందా అంటున్నాను.
యా,
ప్లే వీడియో మొత్తం స్క్రీన్
ఫిలిస్తీన్లు ఆ కేకలు విని
కేకలు
మొత్తం వస్తా అంటున్నాను.
ఆ
హెబ్రీయుల దండులో ఇది గొప్ప కేకల ధ్వని
నీకు అర్థం కాలేదు.
వస్తుంది.
ఏది మొత్తం స్క్రీన్ చూపు
ఏమిటి అడిగి యెహోవా
ఏమని అడిగి యెహోవా
మొత్తం స్క్రీన్ చూపు.
నిబంధన
నిబంధన మందసము
ఇదా
మందసము దండులోనికి వచ్చినట్టు తెలుసుకొని జడిసి దేవుడు దండులోనికి వచ్చినని అనుకొని, అయ్యో మనకు శ్రమ, ఇంత ఇంతకు మునుపు వారిలాగు సంబరపడలేదు, అయ్యయ్యో అయ్యయ్యో మహాశూరు శూరుడగు ఈ దేవుని చేతిలో నుండి మనలను ఎవరు
దండులోనికి వచ్చినట్టు తెలుసుకొని జడిసి సంభ్రమింపలేదు. అయ్యయ్యో
ఇట్లా
విడిపింపగలరు? అరణ్యమందు అనేకమైన తెగులు చేత ఐగు
ఫుల్ స్క్రీన్ వస్తుంది ఇలాగా ఇలా చూస్తే అదే నేను అడిగాను, అర్థమైంది నీకు?
అట్లా ఇంకా ఇలా సరిపోదా?
ఐగుప్తీయులను హతము చేసిన దేవుడు ఈయనే కదా.
స్క్రీన్ రికార్డ్ చేసుకుని మనం యూట్యూబ్లో మళ్ళీ పోస్ట్ చేసుకోవచ్చు.
ఫిలిష్తీయులారా, ధైర్యం తెచ్చుకొని
మరి అట్లాంటప్పుడు
చాలండి. ఇలా అని వారు ఏం చేశారంటే యుద్ధము చేయడం ప్రారంభించారట.
నాకు అలా వస్తుంది. ఏమైంది పెట్టుకోవచ్చు ఇట్లా కూడా ఏమైంది?
యుద్ధం చేయడం ప్రారంభిస్తే
వీడియో పెట్టావు కన్నా
అక్కడ స్క్రీన్ రికార్డింగ్ అలాగ అవ్వదు అక్కడ వరకు.
ఏమైందట చూడండి, పదో వచనం
ఎలా అవుతుంది?
మొత్తం అవుతుంది. మరి నీ దాంట్లో ఎడిటింగ్ ఇటు దాకా పెట్టుకోవచ్చు.
ఫిలిష్తీయులు యుద్ధం చేయగా ఇశ్రాయేలీయులు ఓడిపోయి అందరూ
అలా
మరి
తమ డేరాలకు
వస్తుంది, కింద కిందకి రాదు.
అవుతుంది,
పరిగెత్తి వచ్చి అప్పుడు
ఉందా ఎలాంటి యాప్లు
నా ఫోన్లో అవుతుంది. అది
అత్యధికమైన వధ జరిగెను.
నీకు చూపించు, దీన్ని డౌన్లోడ్ చేసుకొచ్చి స్క్రీన్ రికార్డ్ చేసి
ఇశ్రాయేలీయులలో ముప్పది వేల కాల్బలము
చాలండి.
ఎడిటింగ్లో తీసుకోవచ్చు
కూలిరి.
ఎంతమంది చచ్చిపోయారండి ఇప్పుడు?
క్రాప్ చేసి.
ముప్పై వేలు.
ముప్పై వేలు.
చూస్తాను.
మందసం ఉందా లేదు? ఇప్పుడు
ఇది కొంచెం కొత్తగా ఉంది.
మందసం ఉంది. మందసం లేనప్పుడు ఎంతమంది చచ్చిపోయారు? నాలుగు వేల మంది చచ్చిపోయారండి. అప్పుడు మందసం లేదు, యుద్ధానికి వెళ్ళారు, నాలుగు వేల మంది చచ్చిపోయారు. ఇప్పుడు మందసం వచ్చింది, ఉత్సాహధ్వని చేస్తున్నారు, దేవునికి స్తుతి చెల్లిస్తున్నారు, దేవుని
ఏం చేస్తుంది?
అదే నచ్చింది.
నామాన్ని బట్టి భయంకరంగా కేకలు వేస్తున్నారు. ఇది విని వాళ్ళు జడుసుకున్నారట.
ఇక్కడ చూసింది
ఎవరు? ఫిలిస్తీన్లు. జడిసి మహాభయంకరుడికి దేవుడు ఎవడు విడిపిస్తాడని అనుకున్నారట.
ఏది ఇప్పుడు ఫోన్లో ఉంటుంది కదా ఇక్కడ.
అనుకుని కూడా ఏమనుకున్నారంటే, సర్లే ఏదో ఒకటి జరుగుతుంది, బతుకుతామో సత్తామో ఏదో ఒకటి అవుతుంది, మనం మాత్రం ఐగుప్తులే దాసులు కాకూడదు, తాడు పేడు తెలుసుకుందాం అన్నారట.
ఇది రావట్లేదు కరెక్ట్.
యుద్ధానికి వెళ్ళారు, ముప్పై వేల మందిని చంపారట.
ఇది ఇచ్చింది ఇక్కడ.
మందసం ఉంటే ఎక్కువ మంది చావాలా, తక్కువ మంది చావాలా, లేకపోతే విజయం రావాలా?
అది కాదు,
అదే
విజయం రావాలా, మనుషులు చావాలా, లేకపోతే మనుషుల చావు పెరగాల?
అది తీసుకో.
కానీ ఇక్కడ ఏం జరిగింది? మనుషుల చావు పెరిగింది.
ఇది దాకా వచ్చింది.
కారణం ఏంటి? వారు చేసే ఆరాధన ఎలా లేదు?
అలా కాదు, అక్కడ ఓపెన్ చేస్తాను,
ఇదే కదా
దేవునికి మహిమకరంగా లేదు.
అది ఓపెన్ చేస్తాను.
ఇదిగా
కాబట్టి ఏ దేవుడైతే ఆ ప్రజలను రక్షిస్తాడో చూడండి, ఇశ్రాయేలు ప్రజల గురించి అక్కడ మనం మాట్లాడుకుంటూ వచ్చాం.
అర్థమైందా? లేదంటే ప్లే చేస్తాను.
ఐగుప్తు నుంచి వస్తూ ఉన్నారు.
మళ్ళీ క్రాప్ చేయి. అప్పుడు ఏమైనా కింద కట్ అవుతుంది చూద్దాం.
మొత్తం మొత్తం ఉంటుందా?
ఫరో అతని రథాలు, రథాల్లో శ్రేష్టమైన ఆరు వందల రథాలు, ఐగుప్తులో ఉన్న రథాలు, మొత్తం సైన్యం అంతా వాళ్ళందరూ వచ్చారు. దేవుడు ఏం చేస్తుంటే అద్భుతకరంగా ఆ ప్రజలను రక్షిస్తూ వచ్చాడు.
ఓహో, అలా సాధారణంగా వస్తే తప్ప దీన్ని పూర్తిగా ప్రయోజనం కాదా?
ఇక్కడికి వచ్చేసరికి ఏం జరిగింది?
అది లేదా?
దేవుడి ప్రజల్ని ఫిలిష్తీయులకి అప్పగిస్తూ వచ్చాడు.
అదే కదా, అదే అందుకే మనమే చేసుకోవాలి. ఏముంది వాయిస్ చేసుకున్నది.
అది రిజిస్టర్ కాబట్టి అట్లున్నది
ఏ దేవుడు ఇశ్రాయేలు ప్రజల నోట క్రొత్త కీర్తన ఉంచున్నట్లుగా ఎర్ర సముద్రంలో నుండి వారిని రెండు పాయలుగా చేసి తీసుకొచ్చినాడో, అదే దేవుడు ఫిలిష్తీయుల చేతికి వారిని అప్పగించడానికి ఇష్టపడుతూ వచ్చాడు.
అట్లా ఇట్లనే పెడుతున్నాను స్టేటస్లో, ఊరికే తీసి సిమ్లోకి రాకుండా మెసేజ్ లాస్ట్ టైం పెట్టిన
కారణం ఏంటంటే వారి ఆరాధన యథార్థమైనది కలిగింది.
ఈ ఫోన్లో ఉందా అట్లా అడ్జస్ట్?
వాళ్ళు చూడండి, వాళ్ళు ఎంత మాట అన్నారంటే, యెహోవా ఎందుకు వారి చేతికి మనల్ని అప్పగించాడు?
లేదు లేదు. ఇది మరి వేరే యాప్స్లో యూజ్ చేసుకోవాలి.
ఓహో, మందసం లేని కారణంగా ఇచ్చినట్టున్నాడు, అయితే మందసాన్ని తెచ్చుకుందాం. కాబట్టి మన జీవితంలో మందసాన్ని బట్టి ఎలాంటి ఉపయోగం లేదండి. మందసానికి ఉండే శక్తి మందసానికి ఉంది. దేవుడు అన్నిటికీ అన్ని ఇచ్చాడు. వీటి భద్రత మన జీవితంలో ఉండాలంటే ప్రాముఖ్యమైనది మన హృదయం దేవుని ఎదుట ఎలా ఉంది, ఇది ప్రాముఖ్యమైనది. హృదయం సరిగా లేకుండా, వ్యక్తిగత జీవితం సరిగా లేకుండా దేవుని సేవకులు ఉండొచ్చు, అద్భుతమైనటువంటి వరాలు కలిగినటువంటి ప్రజలు ఉండొచ్చు, నీ కొరకు ప్రార్థన చేసే కార్యాలు జరిగే సంగతులు ఉండొచ్చు, కానీ నీకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. దేవుడు విరోధం అయితే ఎవరండి మనం సాయం చేసేవాళ్ళు? ఇప్పుడు బిలామునే బిలాము సంగతే మనం ఆలోచన చేస్తాం. ఎవరిని శపిస్తే వాళ్ళు శపించబడాలి, ఎవరు ఆశీర్వదిస్తే వాళ్ళు ఆశీర్వదించబడాలి. అలాంటి వ్యక్తి ఇశ్రాయేలు ప్రజలను శపించడానికి వెళ్తే శపించలేకపోయాడు. కారణం ఏంటి? ఎవరి వల్లే సెలవు?
దేవుడు
దేవుడు సెలవు లేదు. దేవుడు సెలవు లేనప్పుడు ఎవడేం చేస్తాడు?
చేయలేరు.
కాబట్టి మన ఆత్మీయ జీవితంలో ఏ దేవుణ్ణి అయితే మనం స్తుతించడానికి వచ్చామో ఆ దేవుణ్ణి యథార్థంగా మనం సేవించగలుగుతున్నామా? దేవుడు మనల్ని కోరేది ఒకటే ఒక కోరిక. చూడండి, యేసు ప్రభు చెప్పినప్పుడు ఆ ఈ పదార్జుల్ని కలిపిన రెండు మాటల్లో ఒకటే మాటకని చెప్పాడు. ఏమంటే, నీ దేవుడైనటువంటి ప్రభువుని నీ పూర్ణ బలముతోనూ నీ పూర్ణ మనసుతోనూ ప్రేమించి సేవించాలి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలన్నది అటువంటిదే అన్నాడు. ఎన్ని ఆజ్ఞలు అడిగాడు మనిషి? ఒకటే ఆజ్ఞ అడిగాడు. మంచి ఆజ్ఞ ఏంటి అని అడిగాడు. ధర్మశాస్త్రం మొత్తంలో గొప్ప ఆజ్ఞ ఏంటి అని అడిగాడు. ఆ శ్రేష్టమైన ఆజ్ఞ అంటే ఈయన ఒకటే మాట ఇప్పుడు ఏమనంటే, దేవుణ్ణి ప్రేమించాలి, సేవించాలి. ఎట్లా? పూర్ణ బలముతోను పూర్ణ మనసుతోను, అలాగే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. మన పూర్ణ బలంతో పూర్ణ డబ్బుతో అన్నిటితో దేవుని సేవిస్తాం, మన పొరుగుని ద్వేషిస్తాం. ఉపయోగం ఏమి? అర్థమవుతుందంటారా? ఏ మనుష్యుడు నిషేధింపదగినోడు కాదండి భూమి మీద. భూమి మీద ఏ మనుష్యుడు నిషేధింపదగినోడు కాదు. అందరినీ దేవుడు ఆయన రూపంలో ఆయన కోరికలో చేసుకున్నాడు. కొంతమందికి కొన్ని అలవాట్లు ఉంటాయి. ఏమనంటే, దేవుని పిల్లలకైతే మేలు చేయాలి, లోకస్తులు అయితే చీట్ చేసిన పర్లేదు అనుకుంటారు. ఇలాంటి వాళ్ళు ఉండరండి, ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే దేవుని పిల్లలు అనేసరికి చెవులు ఇలా నిప్పితే మన దేవుని పిల్లలు మనం సాయం చేయాలి అనుకుంటారు. ఇతరుల విషయంలోకి వచ్చేసరికి మనం ఏం చేయాలంటే మనకు అందరూ ఒకటే.
ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నావే, ఇంతవరకు ఆదుకున్నావే, నిన్ను ప్రేమసుతో ఆరాధితు, ప్రేమతో ప్రేమించెదన్.
మనలో ఏ ప్రత్యేకత చూసి ప్రభు మన కొరకు ప్రాణం పెట్టాడు? ఏంటి నీకు నాకున్న ప్రత్యేకత ఏంటి? ఏంటి మనకున్న క్వాలిఫికేషన్ ఏంటి? స్పెషలైజేషన్ ఏంటి? నథింగ్. అయితే దేవుడు తన ఉచితమైన కృపను బట్టి మనల్ని రక్షించాడు కదా, మనల్ని ప్రేమించాడు కదా. ఈ ప్రేమను భూమి మీద అందరి ఎడల మనం చూపించగలుగుతున్నామా?
ఆరాధన ఆరాధన
కాబట్టి మన సాక్ష్యం ఎట్లా ఉంది? అందుకే మనం పాడుకుంటూ వచ్చాం, నీ సాక్ష్యం ఏది?
ఆరాధన
నీ బలి. మన సాక్ష్యం ఎక్కడుండాలంటే బలి అర్పణ తెచ్చే చోటు ఉండాలి.
ఆరాధన
దేవుని మందిరానికి వస్తున్నాం, మనం బలి అర్పణ తెస్తున్నాం, అక్కడ ఆయనకు అప్పగిస్తున్నాం, అర్పిస్తున్నాం. ఉందా మనకు ఆ సాక్ష్యం? ఆ సాక్ష్యం లేక బిలాము నశించిపోయాడు. ఆ సాక్ష్యం లేక ఏలి యొక్క కుమారులు ఇద్దరు కూడా అక్కడ చనిపోతూ వచ్చారు. ఇజ్రాయేల్ ప్రజలు చనిపోయారు. ఇప్పుడు ఎంతమంది? ముప్పై నాలుగు వేల మంది చచ్చిపోయారు. నాలుగు వేల మంది మందసం లేకుండా ముప్పై వేల మంది మందసం వచ్చాక అందులో హోప్ని ఫీనెహాసులు కూడా చనిపోతూ వచ్చారు. కారణం ఏంటంటే మనం దేవుని కుమారులు, అదే దేవుని సేవకులు అవ్వచ్చు, సేవకుని కుమారులు అవ్వచ్చు, సేవకుని కుటుంబానికి చెందిన అయి ఉండొచ్చు. అయితే మనం ఎవరైనా సరే దేవుని ఆరాధించే విషయంలో యథార్థంగా ఆరాధిస్తున్నామా? ప్రవర్తన అంతటి విషయంలో జాగ్రత్తగా ఉంటున్నాం. ఇది చాలా ప్రాముఖ్యం. మనం ఎంత చేసాం అనేది ప్రాముఖ్యం కాదు. ఎందుకంటే ఏది మందని మనం చేసాం చెప్పుకోవడానికి మన బలం ఎంత, మన జ్ఞానం ఎంత, మన ఆయుష్ ఎంత, ఎంతకాలం బ్రతుకుతాం, ఏమిటి గ్యారెంటీ? ఏమీ లేనట్టు బ్రతుకులు. ఈ క్షణికమైన ఈ బ్రతుకులో మానవుడు ఎన్నెన్నో ప్రణాళికలు వేసుకుని దేవుని యొక్క ప్రణాళికలోంచి తప్పిపోతున్నాడు. అయితే ఆ ప్రణాళికలు ఆ మార్గంలో నడవాలంటే దేవుడు అంటున్నాడు, స్తుతియాగము అర్పించువాడు నన్ను మహింపరుచున్నాడు, దేవుని రక్షణ అతను కలుగునట్లుగా అతను మార్గమును సిద్ధపరచుకుంటాడు. ఇద్దరు వ్యక్తులను చూస్తే, ఇంకొక ఇద్దరు వ్యక్తులను చూస్తే మనం ముగించుకుందాం, మనకి కాలాతీతం అవుతుంది, ఇంకా టైం మనకు పర్వాలేదు. సరే, మరొక వ్యక్తి యొక్క జీవితాన్ని మనం చూద్దాం. మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనం.
ఏలియా ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నాను?
ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో
ఇశ్రాయేలు దేవుడను
ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నిజముగా ఈ దినమున నేను అహాబును దర్శించుదునని చెప్పుచున్నాను.
జీవము తోడు నిజముగా చెప్పుచున్నాను.
కాబట్టి దరిదాపు మూడు సంవత్సరాలు ఏం లేకుండా పోయిందట, వర్షం లేకుండా పోతూ వచ్చింది, కరువు ఉంటూ వచ్చింది.
పోస్తుంది.
ఇటువంటి పరిస్థితులన్నింటిలో ఇప్పుడు అహాబును దర్శించాక వెళ్ళాలని ఆశపడుతున్నాడు. ఎవరు? ఏలియా. ఏలియా చెప్పిన మాట ఏంటంటే, నేను ఎవని సన్నిధిని నిలుచుచున్నాను. కాబట్టి ఏలియా ఎవరిని చూపించాలనుకుంటున్నాడు? దేవుణ్ణి చూపించాలనుకుంటున్నాడు. నేను ఎవని సన్నిధిని నిలుచుచున్నాను. కాబట్టి తన జీవితం ద్వారా, తన నడక ద్వారా, లేకపోతే తన యొక్క సాక్ష్యం ద్వారా తను ఏం చెప్పాలనుకుంటున్నాడంటే, నేను ఏ దేవుని సన్నిధిలో ఉన్నానో ఆ దేవుని చూపించాలి అనుకుంటూ వచ్చాడు.
హల్లెలూయా అంది. ఇంకా
కాబట్టి ఇప్పుడు ఇక్కడ పరిశీలన చేసుకుంటూ ఉంటే అక్కడ దరిదాపు నాలుగు వందల మంది బయలు ప్రవక్తలు ఉన్నారట. యెహోవా ప్రవక్తలు ఎంతమంది ఉన్నారు?
ఏడ తీసినది?
ఆయన అనుకుంటున్నాడు ఒక్కడే ఉన్నాను అనుకుంటున్నాడు.
నేను తీసింది కాదు అది.
నేను ఒక్కడే శేషించున్నాను, అయితే ఇక్కడ బయలు ప్రవక్తలు ఎంతమంది ఉన్నారు?
ఒక చర్చిలో జరిగినటువంటి ప్రేయర్ వాళ్ళు ఆన్లైన్ ఇచ్చారు. ఆన్లైన్ ఇస్తే దాన్ని ఇప్పుడు నేను స్క్రీన్ రికార్డింగ్ చేసుకుంటున్నాను.
నాలుగు వందల మంది. కాబట్టి వాళ్ళందరినీ పోగేసాడట. పోగేసి ఇప్పుడు అంటున్నాడు, మీకు ఒక ఎద్దు, మాకు ఒక ఎద్దు, మీకు కట్టెలు, మాకు కట్టెలు, మొట్టమొదటి బలి అర్పణ మీరు చెయ్యండి, అగ్ని మాత్రం వేయొద్దు, కందకం తవ్వండి, దాని కింద నీళ్లు పోయండి, కట్టెల మీద నీళ్లు పోయండి, మాంసం పెట్టండి, ఈసారి మీ దేవుడిని పిలండి.
నా దాంట్లో పోస్ట్ చేస్తాను.
మీ దేవుడు వచ్చి ఆ కట్టెల్ని మాంసాన్ని దహింతే మీ దేవుడే దేవుడు. ఒకవేళ మీరు చేయలేకపోయారు అనుకో, మా దేవుడు చేస్తే మా దేవుడే దేవుడు. ఇది వారి మధ్య పెట్టుకున్నటువంటి ఒక పోటీ. అలా పెట్టారట. ప్రొద్దు నుంచి పిలుస్తున్నారట. బైలా లెమ్ము, బైలా రా పిలుస్తూ ఉంటే ఆయన అంటున్నాడు. ఆయన మాట్లాడేవాడిని, ఆయన ఎట్లా అంటున్నాడో చూద్దాం చూద్దాం.
కామెడీ చేసావా?
పద్దెనిమిదవ అధ్యాయము
కామెడీ ఉంటుంది కదా.
ఇరవై ఏడో వచనం, ఇరవై ఆరు నుంచి చదువుతాం.
ఓకే. కామెడీ శాలరీ.
వారు తమకు ఇయ్యబడిన ఎద్దును తీసుకుని సిద్ధం చేసి ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు బయలా మా ప్రార్థన వినుమని బయలు పేరును బట్టి ప్రార్థన చేసిరు. కానీ ఒక మాట అయినను ప్రత్యు ప్రత్యుత్తరం ఇచ్చేవాడు ఎవడనూ లేకపోగా వారు తాము చేసిన బలిపీఠమునొద్ద గంతులు వేయ మొదలుపెట్టారు. ఇప్పుడు ఏం చేస్తున్నారట? గంతులు వేస్తున్నారు. చూడండి, రోడ్డు మీద తీసుకెళ్తూ ఉంటే గంతులు వేస్తూ ఉంటారు. ఇదే అలవాటు. ఈ గంతులు వేసే అలవాటు అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. వేస్తూనే ఉంటారు, కొంచెం కూడా సిగ్గుపడరాళ్ళు అలా గంతులు వేయడానికి. అలాగే ఈ ప్రజలు ఈ బలిపీఠం దగ్గర గంతులు వేస్తూ ఉన్నారట. గంతులు వేస్తూ ఉంటే ఆయన అంటున్నాడు, కాగా ఏలియా వాడు దేవుడై ఉన్నాడు, పెద్ద కేకలు వేయుడి, వాడు ఒకవేళ ధ్యానము చేయుచున్నాడేమో, దూరమునున్నాడేమో, ప్రయాణం చేయుచున్నాడేమో, వాడు నిద్రపోచున్నాడేమో, మీరు ఒకవేళ లేకపోసి ఉన్నదేమో అని అపహాస్యము చేయగా. చూడండి, వాటిని మనం చూసినట్లయితే విగ్రహాలు చూసినప్పుడు కళ్ళు మూసుకున్న విగ్రహాలు కొన్ని ఉంటాయి. ఇలా కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉన్నట్టు ఉంటాయి కొన్ని. కొన్ని ఏం చేస్తుంటే ఇలా పడుకున్నట్టు ఉంటాయి కొన్ని కదా. ఇవన్నీ అప్పటికే ఉన్నాయి. కాబట్టి ఈ పరిస్థితులన్నీ ముందుగా చూశాడు. ఒకవేళ నిద్రపోతున్నాడేమో వాడు, ఏ పాము మీద పడుకున్నాడు, ఏ కప్ప మీద పడుకున్నాడో తెలియదు కదా, పడుకున్నాడేమో, లేకుండా బాబు అని చెప్తూ ఉన్నాడు. వారిని అపహాస్యం చేస్తూ ఉన్నాడట. ఆ ప్రజలు దేహం కూడా కోసుకుంటున్నారట. చూడండి ఇరవై ఎనిమిదో వచనం, వారు మరిగట్టిగా కేకలు వేయచ్చు కారు మట్టుకు తమ మర్యాద చొప్పున కత్తులతోనూ శస్త్రములతోనూ తమ దేహములను కోసుకుని చుండిరి.
వారు కేకలు వేయుచు రక్తము మట్టుకు తమ చొప్పున కత్తులతోనూ శస్త్రములతోనూ తమ దేహములను కోసుకొనుచుండిరి. ఈ ప్ర ఈ ప్రకారము మధ్యాహ్నమైన తరువాత అస్తమయము నుండి మరియు నైవేద్యము అర్పించు సమయం వరకు వారు ప్రకటనము చేయుచు వచ్చిరి, మాట అయినను ప్రత్యుత్తరమిచ్చు వాడైనను లక్ష్యము చేసిన వాడైనను లేకపోయెను.
వచ్చిరు కానీ
అప్పుడు ఏలియా నా దగ్గరకు రండని జనులందరితో చెప్పగా జనులందరూ అతని దగ్గరకు వచ్చిరి.
నా దగ్గరికి రండని చెప్పగా
అతడు క్రింద పడి పడద్రోయబడి ఉన్న యెహోవా బలిపీఠమును బాగు చేసి యెహోవాకు ప్రత్యక్షమై నా ఈ నామము ఇశ్రాయేలీయుల కలుగునని వాగ్దానం చేసిన యాకోబు సంతతి గోత్రముల లెక్క చొప్పున పన్నెండు రాళ్లను.
చూస్తే ఇక్కడ మనం గమనించినట్లయితే సాయంత్రము మరి నైవేద్య సమయం వరకు ఆయన ఆగాడు ఆగాడు. ఇప్పుడు అంటున్నాడు ఇంకా సమయం అయిపోయింది కాబట్టి ఇప్పుడు సమయం మాది అన్నాడు అనమాట. ప్రజలందరినీ దగ్గర పోగేశాడట. ఇప్పుడు దేవుని నామాన్ని బట్టి ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలు లెక్క చొప్పున పన్నెండు రాళ్ళు తీసుకున్నాడంట. బలిపీఠాన్ని, పడిపోయినటువంటి దేవుని బలిపీఠాన్ని కట్టాడట. కాబట్టి దేవుని యొక్క మహిమ ఎక్కడి నుంచి ప్రారంభం అవుతుందంటే పడిపోయిన బలిపీఠాన్ని కట్టుకోవడం ద్వారా ప్రారంభమవుతుంది. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో మన బలిపీఠం ఏ స్థితిలో ఉందో చూసుకోవాలి. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు పడిపోయినటువంటి పరిస్థితుల్లో ఉంటూ వచ్చినప్పుడు, బయలుదేవతకు సంబంధించిన ప్రవక్తలు వారి చుట్టూ నాలుగు వందల మంది ఉన్నప్పుడు, ఇప్పుడు ఈ వ్యక్తి మొట్టమొదటి చేసిన పని ఏంటంటే పడిపోయిన బలిపీఠాన్ని కడుతూ ఉన్నాడు. ఒకటి, నేను ఎవరి సన్నిధిని ఉన్నానో దేవుని సన్నిధిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. రెండోదిగా ఆ దేవుని సన్నిధిని పడిపోయినటువంటి బలిపీఠాన్ని కడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క రక్షణ మార్గం ఎలాగూ సిద్ధపరచబడుతుందంటే చెప్తున్నాను. ఆయన ఉన్నదేమో ఒకడే ప్రవక్త. బయలు ప్రవక్తలు ఎంతమంది ఉన్నారండి? నాలుగు వందల మంది ఉంటూ వచ్చారు. నాలుగు వందల మంది బయలు ప్రవక్తల ముందు ఒకడు అద్భుతమైన దేవుని కార్యాన్ని చూడగలుగుతూ వచ్చాడు. కారణం ఏంటి? బలి పడిపోయినటువంటి బలిపీఠాన్ని అతడు కట్టుకుంటూ వచ్చాడు. మన ఆత్మీయ జీవితంలో మన బలిపీఠం ఎలా ఉంది? కాబట్టి దేవునికి బలి అర్పించాలంటే, ఆయనకు మహిమ చెల్లించాలి అంటే, ఆయన కలుగు చేసే రక్షణ మార్గాన్ని మనం సిద్ధపరచుకోవాలంటే నా హృదయం అనే బలిపీఠం ఎలా ఉంది?
పడిపోయిన బలిపీఠాన్ని కట్టుకుంటున్నామా? అది ఎలాగుంటే ఉంది, ఏదో అర్పణ ఒక అర్ధ గంట దేవునికి ఆరాధన స్తుతి చెల్లించింది కదా అయిపోయే అనుకుంటున్నామా? అలా గడియలతో సహా దేవుని యొద్ద అలా మనం లెక్క చూసుకుని వెళ్ళిపోతున్నామా? ఇన్ని గంటలకి, ఇన్ని నిమిషాలకి, ఇన్ని క్షణాలకి అని చెప్పి దులుపుకుని వెళ్ళిపోతున్నామా? లేకపోతే ఇది పడిపోయినటువంటి నా యొక్క బలిపీఠం అనే హృదయాన్ని కట్టుకునే స్థలం ఇది, కాబట్టి నా ప్రభుని ఆరాధించాలంటే నా బలిపీఠాన్ని కట్టుకోవాలి మొట్టమొదట అని చెప్పేసి ఆ బలిపీఠాన్ని కట్టుకుని ఆ దేవుని సన్నిధికి వస్తున్నామా? లేకపోతే వారు బయలు కొరకు గంతులు వేసినట్లుగా మన పరిస్థితి కూడా అలా వెళ్ళిపోతుందా? ఇక్కడ చూసినట్లయితే బయలు కోసం వారు గంతులు వేశారు. వాళ్ళ మర్యాద చొప్పున చేశారట. ఏంటి వాళ్ళ మర్యాద అంటే దేహాన్ని కోసుకోవడం. మనం కూడా మన మర్యాద చొప్పున ఆరాధన చెల్లిస్తున్నామా? లేకపోతే నిజంగా నా బలిపీఠం ఎలా ఉంది అనేది దాన్ని పరీక్షించుకుంటున్నామా? నా హృదయం అనే బలిపీఠం ఎలా ఉంది? సరిగానే ఉందా ఈ బలిపీఠం? లేకపోతే ఈ బలిపీఠంలో ఎక్కడ దోషం ఉందా, లోపం ఉందా, ఏదైనా రాయి బెసుకుతుందా, ఏదైనా సరిగాని రాయి ఉందా, లేకపోతే ఎక్కడ అతకబడిన పరిస్థితి ఉందా? వీటన్నింటినీ పరీక్షించుకుంటున్నామా? లేకపోతే ఆ బలిపీఠం ఎలా ఉన్నా అర్పణ అలా చేసేస్తున్నామా? ఎలా ఉందో మన జీవితం? ఇక్కడ చూసినట్లయితే పడిపోయిన బలిపీఠాన్ని దేవుని యొక్క మాట చొప్పున, నీ నామము ఇశ్రాయేలు అగునని చెప్పినావు కదా, ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలు చొప్పున పన్నెండు రాళ్ళు తీసుకొస్తున్నాడు ప్రభా, ఈ బలిపీఠాన్ని కడుతున్నాడు. వాక్యానుసారమైనటువంటి బలిపీఠం. కాబట్టి హృదయాన్ని కట్టుకోవడానికి మనకు కావాల్సిందంటే వాక్యం. నీ హృదయంలో ఏదైతే ఉందో, నా హృదయంలో ఏదైతే ఉందో దేవునికి అయిష్టమైనటువంటిది, ఆ బలిపీఠాన్ని సరిచేసుకోలేని పరిస్థితి ఏదైతే ఉంటూ వచ్చిందో దాన్ని సరిచేసుకుని ఇప్పుడు బలి కొరకు సిద్ధం చేయాలి. అలాగూ ఏలియా సిద్ధపరుస్తూ వచ్చాడు. కాబట్టి ఏం చేసినట్టే బయలు ప్రవక్తలందరినీ ఆయన చంపగలుగుతూ వచ్చాడు. దేవుని యొక్క మహిమ ఆ స్థలంలో మనం చూస్తున్నాం. కాబట్టి దేవునికి ఎలా మహిమ తీసుకొస్తాం అంటే ఆ రీతిగా మహిమను తీసుకొస్తాం. ఆత్మీయమైన జీవితంలో దేవుని ఎలా కొనసాగుతున్నాం, ఎటువంటి స్తుతిని, ఎటువంటి స్తుతి యాగమును దేవుని కొరకు చేయగలుగుతున్నాం? ఇక్కడ ఏలియా యొక్క స్తుతి యాగం చూస్తున్నాం. పడిపోయిన ప్రాకారాన్ని కట్టాడు. కట్టి ఇప్పుడు ఏం చేశాడు? దేవునికి ఇంపైన సువాసన కలిగినటువంటి గొప్ప ఆరాధన చేశాడు. ఆకాశం నుంచి అగ్ని వచ్చిందంట. కనకంలో ఉన్న నీళ్ళు ఎండిపోయాయి, కట్టెలు దహించబడ్డాయి, మాంసం దహించబడింది. వారు అంటున్నారు ఇశ్రాయేలు దేవుడే దేవుడు. ప్రజలందరి ముందు దేవుని మహింపరచగలుగుతూ వచ్చాడు. చూడండి, ఆ ప్రజలు చేసిన కార్యం ఏంటో ఇక్కడ మనం చదవగలుగుతాం. పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ముప్పై ఎనిమిదో వచనం, అతడు ఈలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని